సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలంలోని ఇస్నాపూర్ గ్రామం సాయితేజ కాలనీలోని శ్రీ శివ పంచాయతన సహిత ఆంజనేయ స్వామి ప్రథమ వార్షికోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయి. పంచామృత అభిషేకం మరియు గణపతి పూజ, పుణ్యహవాచనము, పంచామృతాలతో శుద్ధ మన్యుసూత్ర అభిషేకము, గణపతి పూజ, నవగ్రహ సహిత అష్టాదిక్పాలకులకు హవాసము, తీర్థ ప్రసాద వితరణ, ఆశీర్వచనము అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, సర్పంచ్ గడ్డం బాలమణి శ్రీశైలం, ఉప సర్పంచ్ శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
ఆత్మాభిముఖమాసీన స్వాహ. అగ్నయ ఇదం నమః. అన్యేన మన్యస్వ నమతేన మకృస్థ సరస్వతేన మకృస్థ దేవసవిత ప్రసువా ధ్రువమాదాయ. ఓం పృథ్వీకారకాయ అత్రావిష్టుపూజాం దేవాలయం ధనం వృక్ష యజమానస్య కర్త పృష్ఠకర్త దృశ్యకర్త క్షేమకర్త త్రీణి చత్వారి దక్షిణ పూర్వార్థే కుమారి స్వాహ. అస్మాకవస్తకే స్వాహ. ఇంద్రదిక్పాలకాయ ఇదం నమః. ఓం శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శుతిశ్చ మే జ్యోతిశ్చ మే శుభశ్చ మే ప్రాణ.
వార్షికోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు మరియు ఇస్నాపూర్ గ్రామ ప్రజలు, మన సాయితేజ కాలనీ వాసులు ఈ ధన్యవాదములు. కడిల శ్రీకాంత్ గౌడ్ జెడ్పీటీసీ గారు వారికి కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చేసిన జెడ్పీటీసీ వెంకరెడ్డి గారు, మన ఎక్స్ సర్పంచ్ వెంకన్న గారు, ఎక్స్ సర్పంచ్ శ్రీశైలం గండం శ్రీశైలం గారు, వారికి కూడా అభినందనలు ఇక్కడికి వచ్చినందుకు. ఈరోజు వార్షికోత్సవం సందర్భంగా మార్నింగ్ నుంచి రుద్రాభిషేకాలు మరియు నవగ్రహ పూజలు మరియు ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి విజయవంతం చేసిన భక్తులకు మరియు కాలనీవాసులకు, గ్రామ ప్రజలకి అందరికీ ధన్యవాదాలు.